ఆలోచించి ఒక హోలిస్టిక్ థింకింగ్ తోటి నేను ఇక్కడ దాకా వచ్చాను. ఎంత ఐడియాలజీ మాట్లాడినా, ఎంత మనం చాలా ఒక వైడ్ థాట్ తోటి మాట్లాడినా, ఎలక్షన్ దగ్గరికి వచ్చేటప్పటికి ఎలక్షనీరింగ్ చేసే కెపాసిటీ ఉందా లేదా, ఇంతే లెక్క వస్తుంది. డే వన్ నుంచి కూడా నేను ఐడియాలజీ అన్నీ మాట్లాడతాను, అన్నీ చేస్తాను, కానీ ప్రాక్టికల్గా మీరు ఓటర్ని, ఓట్లేసే ప్రజల్ని ఇంట్లో నుంచి పోలింగ్ బూత్కి రాదాకా తీసుకురావాలి. అది చాలా చాలా కీలకమైనది. ఇది నేను రెండు వేల ఎనిమిది నుంచి తొమ్మిది నుంచి నేను చూస్తున్నది ఏంటంటే, మనతో పాటు తిరిగే నాయకులు అందరం చెప్పిన కానీ ఎక్కువ శాతం మంది జనం రాగానే ఇదే జనం రేపొద్దున వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి ఓట్లు వేసేస్తారని ఒక భ్రమలో ఉంటారు. వారి కనీసం పోయిన ఎన్నికల్లో చాలామంది మన నిలబడ్డ అభ్యర్థులు, ఎంపీగా నిలబడ్డ అభ్యర్థులు కూడా కనీసం కాఫీ భోజనాలు కూడా ఇవ్వలేదు వాళ్ళకి. ఆ భోంచేసి వచ్చేయండి అమ్మ, కనీసం భోజనాలు పెట్టలేదు, వాళ్ళతో పక్కన తిరుగుతూ ఉంటే. జీరో బడ్జెట్ అంటే కడుపు మార్చేయడం అని కాదు నా ఉద్దేశం, చంపేయమని చెప్పడం కాదు. ఎందుకు ఊడిగం చేయాలి జీరో బడ్జెట్ అంటే? సో నేను పెట్టుకుంది ఏంటంటే, జీరో బడ్జెట్ అనేది అసలు ఎవరు చెప్పారో ఆ మాట తెలియదు, కానీ అది నేనైతే ఎప్పుడు చెప్పలే. జీరో బడ్జెట్ ఎలక్షన్ కమిషనే బడ్జెట్ ఇచ్చింది నలభై ఐదు లక్షలు ఎంతో. అసలు ఈ జీరో బడ్జెట్ అంటే మాకు ఏమి సుఖం లేకుండా. సో ఈరోజు నేను అందరినీ భవిష్యత్తులో మనం చేయబోయేది ఫ్యూ అంటే, మనం ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలి, ఏ స్థానాల్లో పోటీ చేయాలి, ఎవరి సత్తా ఏంటి, మనం పోటీ చేయని స్థానాల్లో మన నాయకత్వం ఎదగాలంటే ఏం చేయాలి, భవిష్యత్తులో అధికారాన్ని ఎలాగ మనం షేర్ చేసుకోవాలి. అందరికీ ఏంటంటే MLA ఎంపీ దగ్గర ఆగిపోతారు, కానీ కార్పొరేషన్స్ ఉన్నాయని కానీ, లేదంటే రకరకాల లోకల్ బాడీ పొజిషన్స్ ఉన్నాయని కానీ ఇవన్నీ మర్చిపోతారు అందరూ. ఇప్పుడు నేను నాకు MLA సీట్ రాలేదంటే నేను వెంటనే ఎదురు తిరిగేస్తాను. నిజంగా నేను గర్వపడ్డాను. మొన్న తెలంగాణలో ముప్పై రెండు మంది ముప్పై నాలుగు మంది అభ్యర్థులు నిలబడతామని చెప్పారు. నేను అందరినీ ఒకటి అడిగాను, ఎంత ఫస్ట్ ఏమో అరవై ఐదు మంది వచ్చారు. నేను అడిగాను, మీరు ఓకే నా కోసం తిరిగారు సంతోషం, ఎంతమంది ఎలక్షన్ కమిషన్కి ఇచ్చిన నిధులు పెట్టుకుంటారంటే ముప్పై ఐదు మంది ఎగిరిపోయారు. సో అలాంటిది let us do very practical politics.
స్థాయికి మించి ఆలోచించట్ల. నాకు లక్షలాది మంది, ఎందుకు చెప్పాను ఇందాక ఓపెనింగ్, లక్షలాది మంది జనంతో ఉన్నా, కోట్లాది మందికి నేను తెలిసిన, మీరు బీ వెరీ వెరీ ప్రాగ్మాటిక్. నేను చాలా ప్రాక్టికల్ వ్యక్తిని. నా బలం ఎంత, నా బలహీనత ఏంటి నాకు బాగా తెలిసిన వాడిని. జనసేన బలం ఏంటి, జనసేన ఎక్కడ ఈ ఈ బలాల్ని పెంచుకోవాలి. నేను బలహీనతని చెప్పను, కానీ జనసేన తాలూకు బలం లేని చోట్ల ఎక్కడ బలం పెంచుకోవాలి, అందుకని చాలా స్పష్టత ఉన్నవాడిని. ఈ అన్ని పర్పస్ కూడా ఫైనల్ గోల్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ తాలూకు సంబంధించిన సుస్థిరత, సమైక్యత, సంపద, ఈ మూడింటి మీదే ఉంది. కీవర్డ్స్ గుర్తుపెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్ సుస్థిరత, ఆంధ్రప్రదేశ్ సమైక్యత, ఆంధ్రప్రదేశ్ సంపద, ఈ మూడింటిని ఎలా సాధించాలి, దాంట్లో భాగంగానే జనసేన వ్యూహం ఉంటుంది. దాంట్లో భాగంగానే టీడీపీ తోటి మనం పొత్తు పెట్టుకున్నాం. ఇది నేను జాతీయ నాయకులకు కూడా చాలా మనస్ఫూర్తిగా తెలియజేశాను. పోస్ట్ డివిజన్ నుంచి మేము ఇంత నలిగిపోయాం. మేము ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధికి నోచుకోలేదు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ ఏంటి అంటే ఐదు దిక్కులు మూడు దిక్కులు చూపిస్తూ ఉన్నారు. రాజధాని లేదంటే చుక్కాని లేని నావలా అయిపోయింది ఇది. తెలంగాణకేమో హైదరాబాద్, కర్ణాటకేమో బెంగళూరు, గుజరాత్కి గాంధీనగర్, ఆంధ్రప్రదేశ్కి ఏంటంటే అదే అండి. ఒకసారి జగన్ గారు చెప్పినట్టుగా అటు సైడ్ ఇటు ఉంది, అటేమో వైజాగ్ అని, ఇటేమో కర్నూలు అని. మీరు ఏదైనా పెట్టుకో, నువ్వు ఏదైనా పెట్టుకో, ఒకటే పెట్టు, ఒక ఒక పాయింట్ కావాలి. సో అందుకని మనకి ఇవన్నీ దాటుకొని మనం చేయడానికి ఒక స్పష్టత ఇవ్వడానికి అమరావతి రాజధాని ఫిక్స్డ్, ఉత్తరాంధ్ర తాలూకు డెవలప్మెంటల్ కారిడార్ ఉండాలి, Rayalaseema aviation factories, horticulture, drip irrigation, ఏ రాయలసీమ అయితే ఎడ్యుకేషన్ సెంటర్స్, పరిశ్రమలు రాయలసీమకి, కోస్తాలో ఉన్నదాన్ని మరింత అభివృద్ధిని పెంచేలాగా, ఎక్కడైతే పొల్యూషన్స్ ఉన్నాయో వాటిని తగ్గించి అభివృద్ధిని సాధించేలాగా కోస్తాంధ్రకి ఒక వైట్ థాట్ పెట్టుకున్నాం, పబ్లిక్ పాలసీ భవిష్యత్తుకి. సో నేను మీకు చాలా వైడ్గా థింక్ చేస్తున్నాను, చాలా లోతుగా అధ్యయనం చేస్తున్నాం, ఆలోచిస్తున్నాం. నేను మీకు ఈ రోజున మాటిస్తున్నాను, జనసేన పది దశాబ్దం నలిగాం.